పెరుగుతున్న భూతాపాన్ని తగ్గించడానికి శాస్త్ర పారిశ్రామిక పరిశోధనా మండలి సీఎస్‌ఐఆర్ సిబ్బంది ఒక కొత్త కార్యక్రమాన్ని చేపట్టారు. wrinckles achche hai వాహ్ మండే పేరుతో ప్రతి సోమవారం ఇస్త్రీ చేయని ముడతలు పడిన దుస్తులను వేసుకోవాలని నిర్ణయించారు. దీంతో 1.25 లక్షల కిలోల కర్బన్ ఉద్గారాలను అడ్డుకుంటున్నట్లు బాంబే ఐఐటికి చెందిన ప్రొఫెసర్ చేతన్ సింగ్ సోలంకి తెలిపారు. సోమవారం రోజున ఇస్త్రీ చేసిన దుస్తులు ధరించవద్దని దేశవ్యాప్తంగా ఉన్న తమ ల్యాబ్లోని సిబ్బందికి సూచించారు. గత 23న ధరిత్రి దినోత్సవం సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ప్రొఫెసర్ చేతన్ సోలంకి సీఎస్‌ఐఆర్ ప్రధాన కార్యాలయంలో క్లైమేట్ క్లాక్ను ఏర్పాటు చేశారు. ఆ తర్వాత చేసిన ప్రసంగంలో ఆయన wrinckles achche hai ఆలోచనను ప్రతిపాదించారు. ఇంధనాన్ని ఆదా చేస్తూ పర్యావరణాన్ని రక్షించడం, వాతావరణ మార్పులపై అవగాహనను పెంచడం wrinckles achche hai కార్యక్రమం ఉద్దేశమని అన్నారు. వాతావరణ మార్పులపై పోరులో అత్యంత సులువైన పరిష్కార మార్గం wrinckles achche hai కార్యక్రమం అని సీఎస్‌ఐఆర్ అధికారి ఒకరు తెలిపారు. ప్రతి సోమవారం ఒక జత దుస్తులను ఇస్త్రీ చేయకపోవడం ద్వారా 200 గ్రాముల కర్బన్ ఉద్గారాల్ని అడ్డుకోవచ్చు అన్నారు. లక్షల మంది దీన్ని అనుసరిస్తే భారీగా కర్బన్ ఉద్గారాలకు కళ్లెం వేయవచ్చని, పైగా అది ఫ్యాషన్గా మారుతుందని చెప్పారు. ప్రస్తుతం 6.25 లక్షల మంది ప్రతి సోమవారం ఈ విధానాన్ని అనుసరిస్తున్నారని, తద్వారా 1.25 లక్షల కిలోల ఉద్గారాల్ని అడ్డుకుంటున్నామని తెలిపారు. ఈ ఏడాది చివరి నాటికి కోటి మందికి పైగా ఈ ఉద్యమంలో భాగస్వాములవుతారని ఆశిస్తున్నట్లు సోలంకి తెలిపారు. దేశవ్యాప్తంగా తమ ల్యాబ్లన్నింటిలో 10% మేర విద్యుత్తును అదుపు చేయాలనుకుంటున్నట్లు కూడా తెలిపారు.